నారా లోకేష్ గారి ఫోటోని మార్ఫింగ్ చేసి ఒక స్కూల్ పిల్లల్లాగా పక్కనే పాల సీసా డైపరు పెట్టారు. ఇది వైఎస్ఆర్సీపీ అధికార సోషల్ మీడియాలో కూడా చక్కర్లు కొడుతూ ఉంది. అంటే ఆయన దృష్టిలో ఏంటంటే నారా లోకేష్ గారు చిన్నపిల్లోడు, వెళ్ళి ఆడుకో అమ్మా అని. నేను ఇప్పుడు సూటిగా జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తున్నా, ఎవరు చిన్న పిల్లాడో నాకు ఇప్పుడే తెలిసిపోవాలి.
ఇప్పుడు అర్థమైంది నువ్వు జనాల్లో తిరగటం లేదని క్లారిటీగా అర్థమైంది. ఎందుకనంటే ఇప్పుడు నీకు ఈ మార్ఫింగ్ వీడియో ఒకటే దొరికింది, ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి జనాల సమస్యలు ఏవీ దొరకలేదు. ఇదే టైం పాస్ చేస్తున్నావు నువ్వు. ఇప్పటికి కూడా 10 నెలలు గడిచినా నీ మొహం పబ్లిక్ లో ఏ నియోజకవర్గంలో కూడా ఏ సమస్య మీద మాట్లాడినట్టు కనపడలా. ఒరే చెప్తున్నాను, అలాంటి మార్ఫింగ్లు 1,00,000 చూపిస్తా జగన్మోహన్ రెడ్డి గారి మీద, 1,00,000 చూపిస్తా పవన్ కళ్యాణ్ గారి మీద, 1,00,000 చూపిస్తా నీకు. స్పాట్ లో కూర్చున్నా ఉంటే ఎదురుగా మీడియాను పెట్టు చంద్రబాబు నాయుడు మీద. అది కాదు పెద్ద సమస్య ఈరోజు ఆంధ్రప్రదేశ్ లో. నువ్వు చెప్పావే ఎలక్షన్లప్పుడు బ్రహ్మాండంగా చేస్తాడని, ఆ పరిపాలన జరగటంలా తల్లికి వందనం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్పి చెప్పి మాకే సిగ్గు వస్తున్నదిరా. మీ పథకాలు సూపర్ 6 మీకు గుర్తు చేసి, సూపర్ 6 కాక 143 హామీలు ఉన్నాయిరా. మందు రేటు తగ్గిస్తా అన్నాడు, పెంచేశాడు తెలుసా? కందిపప్పు రేట్ ఎంత ఉంది, మినపప్పు రేట్ ఎంత ఉంది, చింతపండు రేట్ ఎంత ఉంది, ఇవిరా. స్కూల్లో ఏం అందుతున్నది, ఏం అందటం లేదు, ఇవి తెలుసుకోవాలి. లోకేష్ అంట మార్ఫింగ్ చేశాడంటే వీడికి పెద్ద పొడుచుకొని వచ్చేసింది. 1,00,000 చూపిస్తా జగన్మోహన్ రెడ్డి గారి మార్ఫింగ్ చేసి నీచాతి నీచంగా చేస్తున్నారు. మాకంత టైం లేదు వాటి గురించి మాట్లాడే టైం. ఎందుకంటే మీ కూటమి ప్రభుత్వంలో ఉండేటటువంటి కొంతమంది మీరు ఓన్లీ వీటి మీద ఆధారపడి బతుకుతున్నారు. కానీ మేము ప్రజల కోసం ఆలోచిస్తున్నాం, పేద ప్రజలకు న్యాయం జరగాలి. ఇస్తా అన్నారుగా. అదే జగన్మోహన్ రెడ్డి గారు కంటిన్యూగా సీఎం అయి ఉంటే మళ్లీ కూడా ఈరోజు పథకాలు ఆపుండేవాళ్ళ? మీ నాయకులు చెప్పినట్టు సొల్లు చెప్పుండేవాళ్ళ? కంటెంట్ మాట్లాడరా ఆర్పి, కంటెంట్ మాట్లాడు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రాజకీయాల్లో గుర్తింపు రావడం అనేది ఒక గొప్ప అవకాశం. కంటెంట్ మీద పో. ఏదో రోజా అవినీతి అన్నావు కదా, 3,000 కోట్ల రూపాయలు బయటికి తీ. జగన్మోహన్ రెడ్డి గారి కోడి కత్తి, ఇంకొకటి ఏంది బాబాయ్ గొడ్డలు అన్నారు కదా, బయటికి తీయండి. ఉచ్చబడుతున్నాయి మీకు, అబద్ధాలు చెప్పారు కాబట్టి, అబద్ధాలు చెప్పారు కాబట్టి ఉచ్చబడుతున్నాయి. మీరు చెప్పిన అబద్ధాలు అయ్యి కామెడీ వీడియోలు చేసుకునేదానికి మీరు ఉండేది. అధికారంలోకి వచ్చారా? ఈ రోజు అధికారంలోకి వచ్చి కూటమి ప్రభుత్వానికి సపోర్టుగా ప్రచారం చేయి, నిలబడు జనాల్లో. అది రాజకీయం అంటే లఫూట్. ఇది కాదు, ఎటకారాలు కాదు, ఇది జబర్దస్త్ కాదు. ఇంకా స్టేజ్ మీదనే ఉన్నట్టున్నావు నువ్వు, దిగేసావు స్టేజీ.